ప్రార్థన యొక్క శక్తి. మీరు ఎప్పుడైనా భగవంతుణ్ణి చూశారా? చూడటానికి ఆయన ఎలా ఉంటాడు? ఆయన ఉనికిని అనుభూతి చెందడానికి మనకు ఏమి అవసరమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక చిన్న కథ. ఒక వృద్ధురాలు కూరగాయల దుకాణానికి వెళ్ళింది. కానీ కొనడానికి ఆమె వద్ద డబ్బు లేదు. కూరగాయలు అప్పుగా ఇవ్వమని దుకాణదారుణ్ణి అభ్యర్థించింది. కానీ దుకాణదారుడు నిరాకరించాడు. ఆమె పదే పదే అడుగగా దుకాణదారుడు, నీ వద్ద ఏదైనా విలువైన వస్తువు ఉంటే ఈ త్రాసుపై ఉంచు, దాని బరువుకు సమానమైన కూరగాయలు నేను ఇస్తాను నీకు అన్నాడు. వృద్ధురాలు కాసేపు ఆలోచించింది. ఆమె వద్ద అలాంటిది ఏమీ లేదు. కాసేపు ఆలోచించిన తర్వాత ఒక కాగితం తీసి దానిపై ఏదో రాసి త్రాసుకి ఒకవైపు ఉంచింది. అది చూసి దుకాణదారుడు నవ్వడం మొదలుపెట్టాడు. అయినప్పటికీ కొన్ని కూరగాయలను తీసి త్రాసులోని ఒక తక్కెడలో పెట్టి ఆశ్చర్యపోయాడు. కారణం, కాగితం ఉన్న తక్కెడ దిగువకు, కూరగాయల తక్కెడ పైకి కదిలింది. అప్పుడు అతను మరిన్ని కూరగాయలను వేశాడు. కానీ కాగితం ఉన్న తక్కెడ పైకి రాలేదు. ఇప్పుడు దుకాణదారుడు మరికొన్ని కూరగాయలను ఉంచాడు. కానీ కాగితం ఉన్న తక్కెడ మాత్రం ఇప్పటికీ క్రిందకే ఉంది. ఎన్ని కూరగాయలు వేసినా కాగితం ఉన్న తక్కెడ పైకి లేవకపోవడంతో దుకాణదారుడు విసుగు చెంది కాగితం తీసుకుని దాని మీద ఏమి రాసి ఉందో చదివాడు. కాగితంలో ఇలా రాసి ఉంది: ఓ భగవంతుడా, నన్ను చూసుకునే బాధ్యత నీదే. ఇప్పుడు ప్రతీదీ మీ చేతుల్లోనే ఉంది అని రాసింది. ఇది చదివి దుకాణదారుడు చాలా ఆశ్చర్యపోయి తన కళ్ళను తానే నమ్మలేక ఆ కాగితాన్ని మళ్ళీ మళ్ళీ చదివాడు. కానీ ఏమీ అర్థం కాలేదు. ఏమీ మాట్లాడకుండా కూరగాయలు వృద్ధురాలికి ఇచ్చాడు. అక్కడే నిలబడి ఇదంతా చూస్తున్న మరొక వ్యక్తి, ఆశ్చర్యపోవద్దు, ఆ ముసలావిడ ఈ కాగితంపై హృదయపూర్వకంగా ప్రార్థన వ్రాసింది. ప్రార్థన విలువ ఆ భగవంతునికి మాత్రమే తెలుసు అని దుకాణదారునికి వివరించాడు. మనం భగవంతుని ప్రార్థించాలి. మన జీవితంలో ఆయన ఉనికిని అనుభవించడంలో సహాయం చేయమని ఆయనను అభ్యర్థించాలి. ఒక గంటైనా నిమిషమైనా సరే ప్రార్థన హృదయపూర్వకంగా చేస్తే భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ కథలో కూరగాయలు అమ్ముకునేవాడు కొంటున్న వృద్ధురాలి ప్రార్థన రూపంలో భగవంతుని ఉనికిని అనుభవించాడు.
మనం భగవంతుని ప్రత్యక్షంగా చూడలేం, కానీ చాలా సూక్ష్మ ప్రకంపనల ద్వారా ఆయన ఉనికిని అనుభూతి చెందగలం. ఆయన మాట వినడానికి మనం మౌనం పాటించాలి. ఎందుకంటే భగవంతుని భాష నిశ్శబ్దం, అది దానికదే సంపూర్ణమైనది. నిజానికి మనం చేసే ప్రతి పనిలో భగవంతుణ్ణి భాగస్వామిగా చేసుకోవాలి. మనం ఆయన గురించి ఆలోచించినప్పుడు మన సమస్యలపై మన దృక్పథం కూడా మారడం మొదలవుతుంది. ప్రేమ భక్తితో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ వృధా కాదు. ఇదండి ప్రార్థన యొక్క శక్తి.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హర హరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా.